మన జిమ్ ఇలా ప్రెస్ మీట్ జరుగుతుంది సీన్ అనేది ఆయన. ఉమ్, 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 చేస్తా.
రోజున చైర్మన్ గారు ఇక్కడ సందర్శించి వారు మేమే చేస్తున్నాం ఈ పార్కు రెండు కోట్లతో నిధులతోని డెవలప్ చేస్తున్నామని చెప్పడం చాలా బాధాకరం. దీనికి సహకరించి ఎమ్మెల్యే గారు, ఆసీన గారు సహకరించకపోతే ఇక్కడ ఈ పార్కు అయ్యేది కాదు, ఈ స్థలం మీకు ఇచ్చేదే కాదు. ఆయన చొరవతోనే ఇవాళ ఈ రెండు కోట్ల నిధులతోని ఈ పార్కు చేయడం జరుగుతుంది. నిన్నటి రోజున కలెక్టర్ గారి సహకారంతో అని చెప్తున్నారు. అది మాకు బాధాకరంగా ఉంది. ఎమ్మెల్యే గారి పేరు రాలేదు. ఎమ్మెల్యే గారి పేరు చెప్పనందుకే ఈ వారం మేము మీకు ఇదంతా చూసి సందర్శించి మీ ఎమ్మెల్యే గారి సహకారంతోనే అయితే ప్రజలంతా గమనిస్తున్నారు. మీకు రాబోయే రోజుల్లో మీ బీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజులు ఇంకా దగ్గరలో ఉన్నాయి. ఏం బాధపడకండి. ఇంకా మీరు మా పార్టీ మా ప్రభుత్వం భ్రమలో ఉన్నారు, అదంతా మర్చిపోండి. ఇదంతా ప్రజలు చూస్తున్నారు. వేములవాడ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేయాలని ఆసీన గారు రేవంత్ రెడ్డి గారితోని మీటింగ్ ఏర్పాటు చేసి మరిపోయిన ముప్పై మూడు కోట్ల రూపాయలు మళ్ళా తీసుకొచ్చి వేములవాడ చెరువు డెవలప్మెంట్ అయితేంది, బ్రిడ్జి అయితేనేంది, బద్దిపోచమ్మ డెవలప్ అయితేంది, వేములవాడ రోడ్లు అభివృద్ధికి అయితేనేంది, అందరు ప్రజలు గమనిస్తున్నారు. ఆలోచించుకోవాలని తెలియజేస్తున్నాం.
వేములవాడ పట్టణంలో మంచి ఆహ్లాదకరం వాతావరణం ప్రజలకు కావాలి అని నేపథ్యంలో ఎంపీ ఎంపీడీఓ ఆఫీస్లో దాదాపు వీటీడీఏ నుంచి అంతకుముందు ముప్పై ముప్పై మూడు కోట్లు టెంపుల్ డెవలప్మెంట్ కానీ పోచమ్మ డెవలప్మెంట్ కానీ అందులో భాగంగా రెండు కోట్లు పార్కుకు కావాలని అప్పుడు నిర్ణయించినారు, కరెక్టే. కానీ అప్పుడు వర్క్స్ అయిపోయినాయి, పనులు మొదలు పెట్టక మళ్ళీ స్థానికంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఉన్న కాంట్రాక్టులు వచ్చి సీనన్న దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటే ఖచ్చితంగా ఈ వర్క్స్ ఎలాంటి జరగాలి కంపల్సరీ అని వాళ్లకు భరోసా ఇచ్చి ఆ రోజు స్టార్ట్ చేయించినారు. స్టార్ట్ అయిపోయి దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఈ రానున్న రోజులు వేములవాడ ప్రజలకు మంచి ఆహ్లాదకరం వాతావరణం, ఇంకా ఏ సమస్యలున్నా సీనన్న ద్వారా తీర్చగలరని మేమంతా విశ్వసిస్తున్నాము. ఈ రోజు వైస్ చైర్మన్ అండ్ స్థానిక కౌన్సిలర్ ఆధ్వర్యంలో మరియు సీనియర్ నాయకులు, ముఖ్య కాంగ్రెస్ నాయకులు అంతా ఈ రోజు సందర్శనకు వచ్చినాము. చూ చూచి దీన్ని దీన్ని చూస్తే చాలా మంది మనకేంటంటే.
రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరిపించుకున్న అవకాశం ఉన్నదని కోరుకుంటున్నాను.
వేములవాడ పట్టణంలోని ఎంపీడీఓల ఆఫీసు గల పార్కును ఈరోజు గౌరవ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ గారు, మరి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సార వెంకటేశ్వర గారు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారు, మరి కౌన్సిలర్ ఆధ్వర్యంలో, ముఖ్యంగా సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో కలిసి, మరి సీనియర్ నాయకులు పాత్ర సత్యనారాయణ ఆధ్వర్యంలో కలిసి ఈ యొక్క స్థలాన్ని, పార్కును సందర్శించడం జరిగింది. మరి ఇంత గొప్ప పట్టణంలో నడిబొడ్డులో ప్రజలకు ఆహ్లాదకర వాతావరణం సృష్టించాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ పార్కును ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో ఏదైతే సాఫ్ట్ లోన్ కింద వచ్చినటువంటి అమౌంట్, మరి నిధులు వచ్చిన తరుణంలో మరి వాటిని మళ్ళీ వెనుకకు పోయిన తరుణంలో కొత్త ప్రభుత్వం వచ్చి వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు మరి ప్రభుత్వం ఏర్పడిన తొందరలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో వీటీడీఏ సమావేశం ఏర్పాటు చేసి మరి వేములవాడ టెంపుల్తో పాటు మరి వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా వీటీడీఏ మీటింగ్ ఏర్పాటు చేసి మరి వాపసు అయినటువంటి ముప్పై మూడు కోట్ల రూపాయలను మరి తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి మరి నేడు ఈ యొక్క పార్క్ కానీ, మరి బద్దిపోచమ్మ టెంపుల్ డెవలప్మెంట్ కానీ, మరి అయితే టెంపుల్ పైనటువంటి బండు పనులు కానీ, మరి ఇతర ఆర్అండ్బి సంబంధించిన రోడ్లు మరి వారి ఆధ్వర్యంలో మనం చేసుకోవడం జరుగుతుంది. మరి కొంతమంది నాయకులు ఏమంటున్నారంటే వాళ్ళు ఏదైతే భ్రమలో ఉండి ఇంకా మాదే అధికారం ఉందని చెప్పి ఒక ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మరి అధికారుల చొరవతో అని చెప్పి మాట్లాడుతున్నారు. అధికార అధికారులు మరి యొక్క స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మరి ముఖ్యమంత్రి కానీ, మినిస్టర్లతో కానీ సంప్రదించే ఈ యొక్క పనులు అనేది చేయడం జరుగుతుంది. మరి వారి ఆధ్వర్యం జరగడం అనేది ఒక వారి యొక్క వ్యక్తిత్వానికి మేము వదిలేస్తున్నాము. ఏదైతే మీరు వేములవాడ పట్టణాన్ని అభివృద్ధి బాటను నడిపించి కలిసి కలిసి నడిపించి అభివృద్ధి చేయాలని మాతోని మీరు రావాలని కోరుకుంటూ, మరి కానీ ఇంకా ముందు రోజుల్లో ఇట్లాంటి వాతావరణం సృష్టించి ప్రజలు గమనిస్తున్నారు. మరి ఏదైతే శాసనసభ్యులు గారు గత ఆరు నెలల నుండి ప్రజలతో ఎలాంటి మమేకంగా మరి ఎట్లాంటి అభివృద్ధి పనులు చేస్తున్నారో ప్రజలు గమనిస్తున్నారు. మీరు ఎన్ని చెప్పినా కూడా మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేదు. మరి మొన్నటి మొన్న కూడా ఎలక్షన్ లో కూడా మీరు ఒక మూడో స్థానానికి పడిపోవడం జరిగింది ఎంపీ ఎలక్షన్ లో. మరి ఇంకా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో కూడా మేము ఇక్కడ వేములవాడ పట్టణం నుంచి అత్యధిక కౌన్సిలర్ మేయర్ సీట్లు గెలిపించుకొని మరి వేములవాడ చైర్మన్ కూడా కైవసం చేసుకొని మేము ఆ ప్రయత్నంలో ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో ఆది శ్రీనివాస్ గారి ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాం. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
ఈరోజు ఎఫ్డిఓ ఆఫీసులో రెండు కోట్లతోని మంజూరై ఇక్కడ కంప్లీట్ అయ్యే పరిస్థితిలో చైర్పర్సన్ గారు మొన్నటి రోజు వచ్చి వీళ్ళ అధికారులతో మేము మాట్లాడి మేము చేసినాం అనే విధంగా మాట్లాడు అనేది వారు కరెక్ట్ కాదు. ఎందుకు అనంటే మీ ప్రభుత్వం పోయి ఎనిమిది నెలలు అవుతుంది, పోయిన తర్వాత డెవలప్మెంట్ అయింది మేము చేసినాము అని అంటే చెప్పుకునే కూడా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. అది ప్రజలు కూడా నమ్మే విధంగా ఉండాలి. కాబట్టి మీరు ఆలోచన చేసి ఆలోచనతోని మాట్లాడే విధానం మీరు ఉండాలని కూడా మనవి చేస్తున్నాం. ఒక విధంగా చూడండి, ఇవాళ టెంపుల్ డెవలప్మెంట్కు ఇరవై కోట్లు తీసుకొచ్చిన ఘనత స్థానిక ఎమ్మెల్యే గారు పెద్దలు ఆర్ శ్రీనివాస్ గారు. ఇక్కడికి రెండు కోట్లు తీసుకొచ్చి అధికారులతో మాట్లాడి ల్యాండ్ సమస్య ఉన్నా కంప్లీట్ చేసి ఇవాళ చెరవేగంగా జనవరితో జనవరి నుండి ఇవాళ ప్రత్యేకంగా తీసుకొచ్చి పెడితే మేము తీసుకొచ్చినాం అనే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మీకు పదేళ్ళు అవకాశం ఇచ్చినాం. పదేళ్ళు అవకాశం ఇస్తే మీ ముఖ్యమంత్రి వచ్చి గుడి మీదకి వచ్చి సంవత్సరానికి వంద కోట్లు ఇస్తానే ఆరు సంవత్సరాలు అయిపోయినా కూడా ఆరు వందల కోట్లు కాగా ఆరు రూపాయలు ఇయ్యలేని చాతగాని దరిద్రమైన పాలన మీ టీఆర్ఎస్ పాలన. కాబట్టి మీరు ఆలోచన చేయాలి. ఇప్పటికైనా ఇంకా మీరు ఒక ఇంకో ఆరు నెలలు ఉంది కావచ్చు, ఇప్పటికైనా ఎవరైతే చేసిర్రో వారి పేరు మాట్లాడవలసిన అవసరం మీకు ఉన్నది. ఎందుకు అనంటే చేసిన వారిని చేసిండ్రు అనేది విధానం నేర్చుకోవాలి. ఇంకా మేమే చేసినాం మేమే చేస్తున్నాం అనేది చాలా కరెక్ట్ కాదు. ఇక ముందు కూడా ఇటువంటి సమస్యలు ఏదున్నా కూడా పెద్దలు స్థానికంగా కాన్స్టిట్యున్సీలో నూట పదమూడు గ్రామాల్లో ఇలా పెద్దలు ఆర్ శ్రీనివాస్ గారు స్థానిక ఎమ్మెల్యే గారు తిరిగి ప్రతి విషయంలో ముందలుండి ఇలా వీటీడీ వ్యవస్థ నుంచి ఇలా గుడి మీద మొత్తం మీటింగ్ పెట్టి ప్రతి అధికారులతోని ఇంజనీర్లతోని అధికారులతోని మీటింగ్ పెట్టి ఏ సమస్య ఉన్నా కంప్లీట్ చేయాలి. ఇలా గుడి కానీ టెంపుల్ కానీ ప్రతి విషయంలో ముందంజలో ఉండి ఇలా ప్రతి విషయంలో కూడా అతను ముందంజలో ఉండి చేయడం జరుగుతుంది. ఆ విధంగా చూస్తుంటే మీరు పదేళ్ళు ఏం చేసిర్రో ఒకసారి వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉంది అని కూడా మనవి చేయొచ్చు. ఇంకోసారి ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఊకుండది. ప్రతి విషయాన్ని స్పందించి మళ్లీ జవాబు ఇచ్చే స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నది అని కూడా మనవి చేస్తున్నాం.